నమస్తే, K10 TVకి స్వాగతం. విలేకరుల సమావేశంలో మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ మన్యంలో గిరిజన గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని తెలిపారు. పార్వతీపురం జిల్లాకు రహదారుల కోసం 105 కోట్లు, గిరిజన ఆశ్రమ పాఠశాలల అభివృద్ధికి జిల్లా వ్యాప్తంగా 4.35 కోట్లు మంజూరు చేసినట్లు వెల్లడించారు.
ఈరోజు రాష్ట్రంలో గిరిజన ప్రాంతాల్లో రహదారి సౌకర్యాలు కల్పిస్తున్నారు అని అంటే అది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల ఈరోజు జరుగుతుందని మనం గర్వంగా చెప్పుకోగలం. అలాగే ఈరోజు ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థని మనందరి అన్న, మన అభిమాన నాయకుడు, మన అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఎక్కడైనా గిరిజన రహదారులకు ఇబ్బంది కలుగుతుందంటే వెంటనే స్పందించి ఈరోజు మనకు రహదారి సౌకర్యాలు కల్పిస్తున్నారు. మనకి సెంట్రల్ నుంచి ఏమైనా ఫండ్స్ రావాలి అంటే మోడీ గారు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మన యువనేత లోకేష్ బాబు గారు వెళ్ళడంతోనే ఆయన లోకేష్ బాబు గారు అడగడమే తడువు ఇస్తున్నారు. యువ నాయకులు నేను ప్రోత్సహిస్తాను అని భుజం తట్టి ప్రధానమంత్రి అంటే ప్రధానమంత్రి మన యువ నాయకుడిని చూసి మాట్లాడి మీకు ఏం కావాలని అడుగుతున్నారు. అంటే ఒక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత కానీ, ఆయన తాలూకా విజనరీ కానీ అందరికీ నచ్చి ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా మనకు ఫాస్ట్గా వెళ్తున్నాయి. కేంద్రం కూడా అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో 105 కోట్లతో ఈరోజు రహదారి సౌకర్యాలు కల్పిస్తున్నాము అని అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో గిరిజనులు ప్రశాంతంగా ఏ అవసరాలకైనా విద్య, వైద్యంకి చక్కగా వాళ్ళ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి రావడానికి అవకాశం ఉంటుంది.